సార్, మీరు నామినేషన్ ఎప్పుడు చేశారు?
ఈరోజు నా తరపున మా అబ్బాయి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వెళ్ళారు, బహుశా any time they may come. నేను ఇరవై రెండవ తారీఖు నేను నామినేషన్ వేస్తున్నా, ట్వెల్వ్ ఓ క్లాక్ అలా.
సార్, మీరు రాష్ట్రంలో ఇందాక మీరు చెప్పినట్టుగా జగన్ యాంటీ జగన్ అని చెప్పారు కదా, మీకు యాంటీ జగన్ మీద మీరు ఎక్కడ రాష్ట్రంలో ఒక ప్రముఖ నాయకుని కుటుంబ సభ్యులు సభ్యురాలని ఇక్కడ పెట్టి మిమ్మల్ని ఓడించాలనే ఒక జరుగుతుందని చెప్పి నిన్న నుంచి కొంచెం ప్రచారంలో ఉన్నారు.
సార్ అయితే
ప్రముఖ, మళ్ళీ చెప్పండి, ప్రముఖ
ప్రముఖ నాయకుని కుటుంబ సభ్యులు.
ఒకటే ప్రముఖ నాయకుడు అపోజిషన్లో, ఇంకెవరు నాయకుడు అంటే అతను ఎలాగ ఉన్నవారు. ఒకటే ప్రముఖ నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అతని కుటుంబ సభ్యులు ఎవరున్నారు? తల్లి వదిలేసింది, చెల్లి వదిలేసింది. తల్లి చెల్లి ఏ గల్లీలో లేని చెల్లి నా కొడుకుని అన్నట్టు మరి ఉండదు భార్య.
ఇంకా రెడ్డిస్ ఉన్నారు కదండి ప్రముఖ స్థానంలో ఉన్నారు.
అంటే అతను నా విజయాన్ని అంత ఈజీ చేస్తాడని నేనైతే అనుకోవట్లే. మరి అది జరిగితే ఆయనకి నేను ఆయనకు కూడా రుణపడి ఉంటా. మరి నిజంగా ఆ శుభవార్త చెప్పగలిగితే
ఎంపీనా ఎమ్మెల్యేనా చెప్పేస్తాను సార్. ఈ రోజు వేయడం చెక్ చేయడం తోటి క్లారిటీ వచ్చింది సార్.
ఎమ్మెల్యేగా ఎంపీ సీటు నాకు ఇవ్వటానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలే. అది కూడా పేపర్లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు, అయినా వారు కన్సిడర్ చేయలేదని పేపర్లో వచ్చింది. నేను గతంలో ప్రయత్నించా, ఆ తర్వాత తెర వెనుక ఉన్నది వేరే వాళ్ళు, భారతీయ జనతా పార్టీ సంబంధం లేదని తెలిసి ఇంకా అనవసరం. శత్రువు బలవంతుడు, అప్పుడప్పుడు శత్రువుకి తన బలం చూపెట్టే అవకాశం ఇవ్వాలి, ఆ తర్వాత మనం ఉంటే చూపెట్టుకుందామని చెప్పి శత్రువు తీసుకున్న డెసిషన్ని మన్నించడం జరిగింది.
సార్ ఉండిలో ఎలా ఉండబోతుంది సార్?
నేను గెలవబోతున్నాను. రామరాజు గారు, శివరామరాజు గారు సంపూర్ణ సహకారంతో నేను వారిని కలుస్తాను. సో కలిసి వారి సంపూర్ణ సహకారం అర్థిస్తాను. వారిద్దరి సహకారంతో అద్వితీయమైన విజయం అయితే వస్తుంది. అది నా నమ్మకం, నిజం కూడా. ఎందుకంటే రాష్ట్రం అంతా సర్వే చేయించిన నువ్వు ఒంట్లో సర్వే చేయించలేనా?